తెలుగుదేశం పార్టీ యువనేత రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కూటమి ఎమ్మెల్యేలకి ఒక కీలకమైనటువంటి ఆదేశాలని జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు గ్రీవెన్స్ నిర్వహించాలి, ప్రజలను కలవాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, ఆ సమస్యల పరిష్కారం దిశగా ప్రయత్నం చేయాలి. ఈ విధంగా గ్రీవెన్స్ నిర్వహించని ఎమ్మెల్యేల మీద కఠినంగా వ్యవహరిస్తామనేటువంటి విధంగా నారా లోకేష్ ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు కూటమి ఎమ్మెల్యేలకి. ఇప్పుడు నారా లోకేష్ ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తున్నారు పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. భాష్యం ప్రవీణు బహుశా రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే తీసుకున్నటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇది మిగతా ఎమ్మెల్యేలు కూడా ఆదర్శంగా తీసుకుంటే మంచిదేమో. ఎందుకు అని అంటే భాష్యం ప్రవీణ్ తీసుకున్నటువంటి కార్యక్రమం ఏంటంటే హండ్రెడ్ డేస్ హండ్రెడ్ విలేజెస్, వంద రోజులు వంద గ్రామాలు. అంటే తన నియోజకవర్గంలో కీలకమైనటువంటి గ్రామాల్లో ఆయన పర్యటించి ప్రతిరోజు కంటిన్యూస్గా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు గ్రీవెన్స్ ప్రజావేదిక నిర్వహించి ప్రజల నుంచి వినతులు తీసుకొని ఆ ప్రజా సమస్యలకు సంబంధించినటువంటి విషయంలో తక్షణమే పరిష్కరించేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే అధికారులతో మాట్లాడేసి, అక్కడే అధికారులు ఆయనతో పాటు ఎమ్మెల్యేతో పాటు ఉంటారు, ఎం ఎంఆర్ఓ, ఎండిఓ, స్థానిక పోలీసు, తర్వాత వ్యవసాయ అధికారులు వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళకు సంబంధించినటువంటి తక్షణ పరిష్కరించేటువంటి సమస్యలు ఏమైనా ఉంటే వెంటనే పరిష్కరించడం, లేదు అని అంటే ఒకవేళ ఆర్థికపరమైనటువంటి అంశాలు దాంతో ముడిపడి తర్వాత పరిష్కరించేటువంటి అంశాలు ఉంటే వాటిని వెంటనే తర్వాత పరిష్కరించేటువంటి విధంగా అధికారులకు ఆదేశాలు జారీ చేయటం, ఆ దానికి సంబంధించినటువంటి విషయంలో సంబంధిత అధికారులకి ఎప్పటికప్పుడు వాటి ఎప్పటి పరిష్కారం అయింది ఏంటి అనేటువంటి విధంగా ఒక యాక్షన్ టేకన్ రిపోర్ట్ కూడా తను తీసుకునేటువంటి విధంగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ విధంగా హండ్రెడ్ డేస్ హండ్రెడ్ విలేజెస్ పేరుతో ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు పెదకూరపాడు నియోజకవర్గం రాజధానిలో కూడా కీలకంగా మారినటువంటి పరిస్థితి ఉంది. రాజధానికి సంబంధించినటువంటి అమరావతి సెకండ్ ఫేజ్కు సంబంధించి రా అమరావతి మండలంలో ఉన్నటువంటి ఎండ్రాయి, కర్లపూడి, అదేవిధంగా వైకుంఠపురము, హరిశ్చంద్రపురము, పెదమద్దూరు ఈ గ్రామాలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి గ్రామాలు భూ సమీకరణలో వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీంతో గ్రామ సభలు కూడా నిర్వహించి ఆ రాజధాని అమరావతికి సంబంధించినటువంటి ఫేజ్ టూ భూ సమీకరణలో కూడా పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ కీలక భూమిక పోషిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇరవై వేల ఎకరాలు ఫేజ్ టూ అమరావతిలో కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో